శుక్రుడు కళత్రము అంటే భార్య లేక జీవిత భాగస్వామి అని అర్థం. పురుషుల జాతక చక్రములోన నవగ్రహములలో శుక్రుడు భార్యను సూచిస్తాడు. శుక్రుడిని కళత్రకారకుడు అని పిలుస్తారు. ఇక పురుషుని జాతక చక్రంలోని పన్నెండు స్థానాలలో ఏడవ స్థానాన్ని సెవెంత్ హౌస్ కళత్ర స్థానం అని పిలుస్తారు. స్థితిలో ఉన్నట్లయితే ఆ జాతకునికి కళత్ర దోషం ఏర్పడుతుంది. కళత్ర దోషం ఏర్పడటం వలన జాతకునికి వివాహం ఆలస్యం అవుతుంది మరియు సరైన భార్య లభించటం దాదాపు అసాధ్యం అయిపోతుంది. వివాహం ఆలస్యం, విచారపూరితమైన దాంపత్య జీవితం ఉండటం, భార్యతో తరచుగా అపార్గాలు రావటం, దాంపత్య సుఖం లేకపోవటం, భార్యకు దూరంగా ఉండటం లేదా విడిపోవటం, భార్య అకాలమృతి పాలకావటం. కుజుడికి కుజగ్రహం పురుషుని యొక్క జాతక చక్రంలోని ఏడవ స్థానంలో ఉంటే కళత్ర దోషం ఏర్పడుతుంది. కేవలము శుక్రుడు మరియు కుజుడు మాత్రమే కాక కొన్ని ఇతర గ్రహాలు కూడా కళత్ర దోషాన్ని కలిగిస్తాయి. శని ఒక పురుషుని యొక్క జాతక చక్రంలో ఏడవ స్థానంలో శని ఉంటే కళత్ర దోషం ఏర్పడుతుంది. దీనినే శనిదోషం అని కూడా పిలుస్తారు. ఈ శనిదోషం వల్ల జాతకులకు వివాహం ఆలస్యం అవటమే కాకుండా కనీసం ముప్పై సంవత్సరాల వయస్సు దాటిన తరువాతే ఈ జాతకులకు వివాహం జరిగే అవకాశం ఉంటుంది. శనిదోషం ఉన్న పురుషులకు ఆలస్యంగా వివాహం జరగటమే కాకుండా భార్య నలుపు రంగులో ఉండటం కానీ, సంపదలో కానీ, సాంఘిక స్థాయిలో కానీ జాతకుడి కన్నా చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. ఈడు జోడు కుదరని జంట అయిన కారణంగా ఆ దంపతుల మధ్య నిజమైన ప్రేమాభిమానాలు ఉండవు. రాహువు కేతువు జాతకుని యొక్క జాతకంలోని ఏడవ స్థానంలో రాహువు లేదా కేతువు ఉన్నట్లయితే కళత్రదోషం ఏర్పడుతుంది. ఫలితంగా వివాహం కావటం కష్టం అవుతుంది. వివాహమైన తరువాత వైవాహిక జీవితం దౌర్భాగ్యంగా ఉంటుంది. కేతువు లేదా రాహువు కారణంగా ఏర్పడే కళత్ర దోషాన్ని నాగదోషం అని కూడా పిలుస్తారు. మరి దీనికి పరిష్కారము లేదా ఉంది. దోషము కలిగించే గ్రహాలకి పరిహారము, సర్పదోషానికి నాగప్రతిష్ఠ, యోగకారక గ్రహాల రత్నము ధరించడం వంటివి చాలా వరకు మేలు చేస్తాయి. అవగాహన, ప్రణాళికలు దాంపత్యములో సమస్యల్ని పోగొడుతుంది. కులాంతర వివాహాలు, ప్రేమ వివాహాలు చేసుకునే యువకుల జాతకాలలో కళత్ర దోషం ఉన్నా ఆ దోషం యొక్క తీవ్రత ఈ రకమైన వివాహాల కారణంగా చాలా వరకు తొలగిపోతుంది. ఎందుకంటే ఆ సమస్యలు మరో రూపంలో అనుభవిస్తారు.